నమస్కారం, నేను doctor Tapaswi Krishna, transplant pulmonologist, Gleneagles hospital, Lakdikapul నుండి. ఇవాళ మనము హ్యూమన్ మెటానీమో వైరస్ అనగా ఏంటి, దీని అవుట్బ్రేక్ ఎలా ఉంటుంది చైనాలో కానీ ఇండియాలో కానీ అనేది మనం తెలుసుకుందాం. హ్యూమన్ మెటానీమో వైరస్ అనేది మా రెస్పిరేటరీ ఫిజిషియన్స్ అనేవారు చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నామన్నమాట. కానీ time to time every winter లేక స్ప్రింగ్ మంత్స్లో ఈ స్ట్రెయిన్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్జా కానీ కోవిడ్ కానీ ఇవి కూడా మనము క్రితం వర్షాల్లో చూస్తూనే ఉన్నాం. కానీ కోవిడ్ అనేది ఏదైతే 2019లో వచ్చిందో అది చాలా వరకు ప్రమాదకరంగా కనిపించింది అనమాట. సో ఆ వైరస్ అనేది ఇదివరకు ఉన్నా సరే స్ట్రెయిన్ అనేది టైం టు టైం మారుతూ ఉండటం వల్ల మన ఇమ్యూనిటీ, బాడీ ఇమ్యూనిటీ, మనుషుల body immunity time to time ఆ కొత్త వైరస్కి అడ్జస్ట్ అయ్యి దానికి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసి, లేకపోతే బాడీ ఇమ్యూనిటీని సరిగ్గా తయారు చేసుకున్నట్టయితేనే ఆ వైరస్ని మనం ఫైట్ చేయగలుగుతాము. ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ అనేది పిల్లల్లో కానీ పెద్దవారిలో కానీ ఎవరిలో అయినా ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. కానీ ఇంతవరకు ఇండియాలో ఇదివరకు కాలంలో కూడా మేము చూసిన స్ట్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో అంత లైఫ్ థ్రెటనింగ్గా ఏమీ లేకుండే. ఇది అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే దగ్గు, జలుబు, కొంచెం వరకు నిమోనియా ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కానీ మేము చూసిన కేసెస్ మాత్రము బాగానే రికవరీ అనేది కనిపించింది. ఇప్పుడు ఏ వైరస్ అన్నా కొత్త స్ట్రెయిన్తో వచ్చిందంటే జనరల్ పబ్లిక్ హర్డ్ ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. హర్డ్ ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అవటం చాలా ఈజీగా జరుగుతుంది. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ని ఒక కొత్త వైరస్ అటాక్ చేసినప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ ఎట్లా రియాక్ట్ అవుతుందో మనకి తెలియదు. కాబట్టి అయినంత వరకు జాగ్రత్తలు తీసుకుని పర్సన్ టు పర్సన్ స్ప్రెడ్ అనేది తగ్గించుకుంటాం బెటర్గా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైనా సరే స్కూల్కి వెళ్ళే పిల్లలు సిక్ ఉంటే దాన్ని స్ప్రెడ్ అవ్వకుండా స్కూల్కి పంపించకుండా ఉంటే బెటర్గా ఉంటుందన్నమాట. అదే కాకుండా ఇంట్లో కూడా ఎవరికన్నా ఈ కాఫ్, కోల్డ్, ఫీవర్ అనేవి వచ్చినట్టయితే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా మాస్క్ వేసుకోవటం అనేది ప్రాక్టీస్ చేయటం బెటర్. ఇదే కాకుండా 6 feet distance, hand shake ఇవ్వటం ఎక్కువగా చేయకుండా 6 feet distance maintain చేయటము, మాస్క్ వేసుకుని పక్కన వారితో మాట్లాడటము, దగ్గు గల్ల ఏమన్నా వచ్చినా జలుబు వచ్చినా సరే దగ్గేటప్పుడు కాఫ్ ఎటికెట్ అనేది మనం పాటించాలి. కాఫ్ ఎటికెట్ అంటే క్రుక్ ఆఫ్ the ఎల్బోలోకి మనము దగ్గాలన్నమాట. అప్పుడు పక్కన వారికి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఇదే స్నీజింగ్కి కూడా మనము యూజ్ చేసుకోవాలి. స్నీజ్ వచ్చినా దగ్గు వచ్చినా సరే క్రుక్ ఆఫ్ the ఎల్బోలోకి కానీ మనము దగ్గినట్టయితే స్ప్రెడ్ అవటం చాలా వరకు తగ్గిపోతుంది. ఈ కొత్త వైరస్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడల్లా భయపడి కంగారు పట్టం కంటే జాగ్రత్తలు తీసుకుని టైంకి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టయితే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉండకుండా, లేదంటే అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వరకే మనకి దీన్ని అరికట్టచ్చు. లేదంటే నిమోనియా లేక లంగ్ ఫెయిలియర్ ఇవన్నీ అయ్యే వరకు వెయిట్ చేయకుండా సిమ్టమ్స్ వచ్చినప్పుడు త్వరగా పల్మనాలజిస్ట్ని కలిసినట్టయితే ఈజీగా ట్రీట్మెంట్ అయిపోతూ ఉంటుంది. రైట్ now అయితే సిడిసి ప్రకారం కూడా దీనికి పర్టిక్యులర్ ట్రీట్మెంట్ అంటూ యాంటీవైరల్ ఏమీ లేదు. కానీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తామన్నమాట దగ్గుకి, జలుబుకి. సో that పేషెంట్కి కూడా కొంచెం రిలీఫ్ ఉండాలి. ఇదే కాకుండా స్ప్రెడ్, దగ్గు జలుబు ఎక్కువ ఉందంటే స్ప్రెడ్ ఆఫ్ వైరస్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇంట్లో వారెవరు ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ వైరస్కి వ్యాక్సిన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏమీ లేదు కాబట్టి అయినంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ, చిన్న పిల్లల్లో ఎక్కువగా వచ్చిందంటే సఫరింగ్ ఎక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే కొత్త స్ట్రెయిన్ కాబట్టి సఫరింగ్ ఎక్కువ ఉండొచ్చు. అందుకోసమని క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళటం తగ్గించి 6 ఫీట్ డిస్టెన్స్, చిన్న పిల్లలు లెస్ దెన్ 3 మంత్స్ వారిని క్రౌడ్స్లో కానీ జలుబు, దగ్గు, జ్వరం ఉన్న వాళ్ళకి ఎక్స్పోజ్ చేయకుండా ఉన్నట్టయితే చాలా వరకు మేలుగా ఉంటుంది. అదే ఓల్డ్ పీపుల్లో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ కొత్త వైరస్ అనేది ఎక్స్పోజర్ వచ్చినట్టయితే ఈ కొత్త వైరస్ వల్ల ఎక్కువగా నిమోనియా రావటము, దానివల్ల కాంప్లికేషన్స్, ఐసీయూ అడ్మిషన్స్ ఎక్కువ అవటం అనేది జరుగుతూ ఉండొచ్చు. సో అయినంత వరకు ఇన్ఫెక్షన్ రాకుండా మనం కోవిడ్ ప్రోటోకాల్స్ అనేవి మెయింటైన్ చేయగలిగామంటే చాలా వరకు ఇన్ఫెక్షన్ మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.